ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీ సాయినాథుని కృపా కటాక్షాలు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరాలని ఆ సాయినాథుని ప్రార్థిస్తున్నాను. అయితే ఈరోజు మన బాబా గారు ఏం సందేశం తెచ్చారు, ఒక మంచి కథతో వచ్చారండి మన ముందుకు. కష్టాలన్నీ నాకేనా అంటూ తెగ బాధపడుతూ ఉంటాం కదండి. బాబా మనకు ఒక చిన్న కథ ద్వారా జీవిత సత్యాన్ని తెలియజేస్తున్నారు. అదేంటో తెలుసుకుందాం. మొదటిసారిగా వీడియో ఎవరైతే చూస్తున్నారో వీడియో నచ్చితే గనక లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మీ సలహాలను సూచనలను కూడా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో స్టార్ట్ చేస్తున్నాను. చాలామంది తమకున్న చిన్న చిన్న సమస్యలను చూసి భయపడిపోతూ ఉంటారు. తమకే అన్ని కష్టాలు వస్తున్నాయా అని అనుకుంటూ ఉంటారు. ఏ మనిషి జీవితం కూడా పూల బాటలా ఉండదు. ప్రతి మనిషికి ముళ్ళ బాట ఎదురవుతూనే ఉంటుంది. ఆ ముళ్ళ బాటను దాటితేనే పూల బాట ఎదురవుతుంది. ముళ్ళ బాటను పూల బాటుగా మార్చుకునే శక్తి కూడా దేవుడు మనకే ఇస్తాడు. కానీ కొంతమంది చిన్న సమస్య రాగానే తమకే ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ వస్తున్నాయని తెగ బాధపడిపోతూ ఉంటారు. ఆ బాధలో ఏవేవో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వేరే వాళ్ళ మీద నిందలు మోపి తమ తప్పు లేదని, ఈ కష్టాలకు ఎదుటివారే కారణమని చెబుతూ ఉంటారు. మీకే కాదు, ప్రపంచంలోని ప్రతి మనిషికి ఏదో ఒక కష్టం ఉంటుంది. అంతేకాదు, మహాభారతంలో ముఖ్యమైన పాత్రలో కర్ణుడు ఒకటి. పుట్టుక నుంచి అతను సమస్యలను ఎదుర్కోవటం మొదలుపెట్టాడు. ఆయన కష్టాలను తెలుసుకుంటే వాటి ముందు మన కష్టాలు పెద్దవిగా అనిపించదు. పరమ పవిత్ర గ్రంథం మహాభారతం. మహాభారతంలోని కర్ణుడు పాత్ర ఎంత ముఖ్యమైనదో మనందరికీ తెలిసిన విషయమే. అతను తన జీవితంలో ప్రతి సమస్యను ఎదుర్కొంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళేవాడు. కష్టాన్ని కూడా సంతోషంగా స్వీకరించేవారు, దాన్ని ఆస్వాదించేవాడు. కర్ణుడు నుంచి ప్రతి ఒక్కరూ నేర్చుకోవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఏ కష్టాన్నైనా ఓర్పుగా ఎదుర్కోవాలన్నదే కర్ణుడి జీవితం మనకు చెబుతోంది. మన బాబా కూడా ఇదే ఈ కథ వినడానికి ముఖ్య ఉద్దేశం.
కుంతి పెళ్లి కాకముందే ఊహించని విధంగా కర్ణుడికి జన్మనిచ్చింది. సమాజానికి భయపడి ఆ చంటి బిడ్డను గంగపాలు చేసింది. పుట్టుకతోనే తల్లిని కోల్పోయాడు కర్ణుడు. ఆ తర్వాత అతిరథుడికి దొరికి క్షత్రియుడైనా కూడా సాధారణ వ్యక్తిలా పెరిగాడు. తనకెంతో ఇష్టమైన విలువిద్యను కూడా నేర్చుకోవడానికి అర్హత లేదని మాటలు పడ్డాడు. జీవితాంతం అడుగడుగునా అవమానాలు ఎదుర్కొంటూనే ఉన్నాడు. సూర్యపుత్రుడై ఉండి కూడా కర్ణుడు సాధారణ వ్యక్తిగా జీవించాల్సి వచ్చింది. బ్రహ్మాస్త్రం కోసం పరశురాముడు దగ్గరికి వెళ్ళిన కర్ణుడికి అక్కడ కూడా అవమానమే ఎదురైంది. కర్ణుడు తన తొడ మీద నిద్రపోతున్న గురువుకి నిద్రాభంగం కలగకూడదని తన తొడకు గాయం తగిలి రక్తం కారుతున్నా అలాగే కూర్చున్నాడు. కానీ చివరికి పరశురాముడి ఆగ్రహానికి గురయ్యాడు. తాను నేర్చుకున్న బ్రహ్మాస్త్రం తన మరణ సమయంలో ఉపయోగపడుతుందని శాపాన్ని తీసుకున్నాడు. బ్రహ్మాస్త్రం నేర్చుకున్నా కూడా ఎలాంటి ఉపయోగం లేకపోయింది. కర్ణుడు ఒక బ్రాహ్మణుడి దగ్గర అస్త్రాభ్యాసం నేర్చుకున్నాడు. అక్కడ అజాగ్రత్త వల్ల దూడను చంపాడు. దీనివల్ల మళ్ళీ శాపానికి గురయ్యాడు. యుద్ధ సమయంలో కర్ణుడి రథచక్రం గోతిలో కూరుకుపోయి ప్రాణాంతక పరిస్థితి చేరుకుంటాడని ఆ బ్రాహ్మణుడు శాపించాడు. అక్కడి నుంచి కూడా తీవ్ర నిరాశతో వెనుదిరిగాడు కర్ణుడు. కుంతి తన వల్ల తల్లి అని తెలిసిన కర్ణుడు ఆమెను అమ్మ అని పిలువలేకపోయాడు. తల్లి ప్రేమ పొందలేకపోయాడు. సొంత అన్న తమ్ములతోనే పోరాడవలసి వచ్చింది. తనకు ఎలాంటి ఉపయోగం లేకపోయినా యుద్ధంలో స్నేహం కోసం దుర్యోధనుడు పక్కన ఉండి ప్రాణాలు కోల్పోయాడు. ప్రతి చోట కర్ణుడికి జీవితంలో అవమానాలు, అపజయాలు ఎదురవుతూనే ఉన్నాయి. అయినా కూడా ప్రతి సమస్యను ధైర్యంగా ఎదుర్కొంటూ వచ్చాడు. వివరంగా చెప్పుకుంటే కర్ణుడు అపజయాలు, అవమానాలు ఎన్నో ఉంటాయి. వాటన్నింటి ముందు మీ కష్టాలు చాలా తేలికపాటిగా అనిపిస్తాయి బిడ్డ. కాబట్టి సమస్యలు, కష్టాలు నాకే వస్తూ ఉన్నాయని పదే పదే అనుకోకుండా వాటిని ఎలా అధిగమించాలో ఆలోచించు బిడ్డ. సమస్యను స్వీకరించటం మొదలు పెడితే అవన్నీ చాలా చిన్నవిగా కనిపిస్తాయి. కొన్నాళ్ళకి అవి సమస్యలుగా కూడా కనిపించవు. నా మాట విని ఈ జీవిత సత్యాన్ని తెలుసుకో బిడ్డ. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఈ కథ విన్నావంటే చాలు, నీకు శుభగడియలు మొదలవుతున్నాయి అనే అర్థం బిడ్డ. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజయోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.